మెనూ చార్జీలు, మెనూ చార్జీలు, ధరలకు అనుగుణంగా మెనూ చార్జీలు, ధరలకు అనుగుణంగా మెనూ చార్జీలు, కోడిగుడ్డుకు అదనంగా, కోడిగుడ్డుకు అదనంగా బడ్జెట్, కోడిగుడ్డుకు అదనంగా బడ్జెట్. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన
కల్పించాలి ఉద్యోగ భద్రత, ఇవ్వాలి హెల్త్ కార్డులు, ఇవ్వాలి హెల్త్ కార్డులు, ఇవ్వాలి యూనిఫామ్లు, పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరూ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. మా సమస్యలు ఎక్కడేసిన గొంగళి అక్కడ అన్నట్టుగా ఉంది. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 10,000 జీతము ఇవ్వకపోగా ఇచ్చేటువంటి 2,000 పెరిగిన జీతాన్ని కూడా అకౌంట్లలో వేయడం లేదు. కోడిగుడ్లు బిల్లులు సంవత్సరం నుంచి రావడం లేదు. పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. మండలాలకు ఒక రకంగా వేస్తున్నారు, అన్ని మండలాలకు ఒకే రకంగా రావాలి. ఈ డబ్బులు పాత బిల్లులన్నీ బకాయిలన్నీ అట్లనే ఉంచుకొని మళ్ళీ వంట చేయమని బళ్ళు తెరిచి ఇప్పటికి 20 రోజులు కావస్తున్నది. అయినా కానీ మాకు డబ్బులు రావడం లేదు. ఎట్లా వంట చేస్తాము? కోడిగుడ్డు 7 రూపాయలు 8 రూపాయలు పెట్టుకుంటున్నాము. గవర్నమెంట్ 5 రూపాయలు ఇస్తున్నది. మాకు వెంటనే కోడిగుడ్లను పంపించాలి, సన్న బియ్యం పంపించాలి స్కూళ్లకు. బియ్యం కూడా లేవు స్కూళ్ళల్లో. మైనస్ మీద నడుస్తున్నది. గవర్నమెంట్ మరి ఏం పట్టించుకుంటుందో ఏమో అర్థం కావటం లేదు. స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు, హెచ్ఎంలు మాత్రము మమ్మలను చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు వెళ్లిపోండి, మేము వేరే వాళ్ళని పెట్టుకుంటామంటున్నారు. మీకు పెట్టుబడి పెట్టే స్తోమత ఉంటే స్కూల్లో వంట చేయండి, లేకపోతే వెళ్లిపోండి అని మాట్లాడుతున్నారు. పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్నదో లేదో 23 సంవత్సరాల నుంచి మేము చేసుకుంటూ వస్తున్నాము. ఈ రోజున ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ టీచర్లు మమ్మల్ని వెళ్లిపోవడం అంటే మాకు చాలా బాధ అనిపిస్తున్నది. ఈ బిల్లులు రాక ఎట్లా వంట చేయాలని చెప్పేసి అని మేము టెన్షన్లతోని బీపీలు పెరుగుతున్నాయి, షుగర్ పెరిగిపోతున్నది. బీపీ వల్ల ఒక మధ్యాహ్న భోజన కార్మికులు చెన్నూరు మండలంలో చనిపోవడం కూడా జరిగింది. అయినా కానీ కార్మికులు ఇక చనిపోవడానికి దారిలో ఉన్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి రావాల్సినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి బిల్లులన్నీ వెంటనే.
ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగానే మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరం కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేయడం జరిగింది.
ముఖ్యంగా పాఠశాలలో విద్యార్థులకు భోజనం వడ్డించేటువంటి కార్మికులు రోడ్డుకు రావడానికి ఈ ప్రభుత్వమే కారణం. ఎందుకు కారణం అంటే, ఈ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఇప్పటిదాకా అమలు చేయలేదు. ఎన్నికల్లో నేను గెలిస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు నేను ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ ఎన్నికల్లో గెలిచి నెలలు గడిచింది, కానీ ఇప్పటిదాకా వేతనాలు రాలేదు. అదేవిధంగా ఇవాళ పనిచేసే కార్మికులు గత 20 ఏళ్ల నుంచి స్కూళ్లలో పనిచేస్తా ఉంటే, గ్యాసులు లేక కట్టెల పొయ్యితో పనిచేస్తా ఉంటే, ఇలా ఆ కట్టెల పొయ్యి ఊది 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 ఆ పొగకి వాళ్ళ కళ్ళన్నీ ఇవాళ కనిపించని పరిస్థితి ఏర్పడతా ఉంది. అనేక కార్మికులకి ఇలా కంటి సమస్య ఉంది. ఇలా అనేక మందికి బీపీ, ఇతర సమస్యలు రావడం జరిగింది. కానీ ప్రభుత్వం మాత్రం వాళ్ళ ఆరోగ్యం పైన దృష్టి పెట్టకుండా మీరు పని చేయాలి, పిల్లలకు నాణ్యమైన భోజనం వడ్డించాలని చెప్పి చెప్తా ఉంది. కానీ ఇవాళ మెనూ ఛార్జీలు పెంచకపోవడం, ఇలా కూరగాయల ధరలు చూస్తా ఉంటే టమాటా 100 రూపాయలు, మిర్చి 80 రూపాయలు, ఇంకా మిగతా కూరగాయల ధరలు ఇలా ఆకాశాన్ని అంటుతా ఉంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి మెనూ ఛార్జీ మాత్రం ఇవాళ కనీసం సరిపోవట్లేదు. ఇవాళ కనీసం ఒక ఛాయ్ తాగితే బయట 10 రూపాయలు అయితా ఉంది. కానీ ప్రభుత్వం ఇచ్చేది ఇవాళ సుమారు 5 నుంచి 6 రూపాయలు ప్రభుత్వం ఒక విద్యార్థికి చెల్లిస్తా ఉంది. మరి ఈ రకంగా చెల్లిస్తే నాణ్యమైన భోజనం ప్రభుత్వ పాఠశాలల్లో ఏ రకంగా దొరుకుతుంది, ఏ రకంగా ఇవాళ కార్మికులు పెట్టాలి అనేది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ప్రభుత్వం స్పందించి కార్మికులకు తక్షణమే పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, యూనిఫామ్లు ఇవ్వాలి, గ్యాస్ను సబ్సిడీగా అందించాలి, అంగన్వాడీ సెంటర్లకు సరఫరా చేసినట్టు కోడిగుడ్డును కూడా సరఫరా చేయాలి. ప్రభుత్వ హామీ మేరకు 10,000 రూపాయలు కార్మికులకి చెల్లించాలి. మధ్యాహ్న భోజన కార్మికులను కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కార్మికులు గుర్తించి 26,000 వేతనం ఇవ్వాలని చెప్పి అనేక డిమాండ్లతోటి ఈ రోజు ఈ యొక్క ధర్నా జరిగింది. ప్రభుత్వం ఇకనైనా స్పందించాలి. లేకుంటే మాత్రం రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మేం చేసేటువంటి పోరాటాలకి ఈ ప్రభుత్వమే కారణమైతుంది. ఇంకోటి ఏంటంటే, రాబోయే స్థానిక సంఘాల ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఈ మధ్యలో డిసెంబర్లో గాని నవంబర్లో గాని సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా జెడ్పీటీసీ, వార్డు మెంబర్ల ఎన్నికలు జరిగే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయకపోతే మాత్రం రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్తామని చెప్పి CITU మంచిర్యాల జిల్లా కమిటీగా ప్రభుత్వాన్ని